Hello everyone, I'm Doctor Keerthi. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అసలు ఏ ఒక్క సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఐసోట్రెటినాయిన్, ట్రెటినాయిన్ అని చెప్పేసి మీరు వినే ఉంటారు. ఆ ట్రెటినాయిన్ క్రీమ్స్ అనేది అసలు బీభత్సంగా ప్రమోట్ చేస్తున్నారు. బట్ ట్రెటినాయిన్ క్రీమ్ అనేది వాటికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. అదైతే ఖచ్చితంగా డాక్టర్ ని కన్సల్ట్ అయ్యే మీరు వాడాలి. వితౌట్ డాక్టర్స్ అడ్వైస్ మీరు అస్సలు ఆ ట్రెటినాయిన్ యూజ్ చేయడానికి లేదు. ట్రెటినాయిన్ చాలా మంది స్కిన్ టైప్స్ కి పడదు. లైక్ కొంతమంది సెన్సిటివ్ స్కిన్స్ ఉంటాయి, వాళ్ళకి ఏంటంటే ఇదంతా ఫుల్ రెడ్ అయిపోయి లైక్ బర్నింగ్ అండ్ ఇచ్చింగ్ లా వచ్చేస్తా ఉంటది. అండ్ వాళ్ళకి ఇంకా తిరిగి పిగ్మెంటేషన్ అంటే హైపర్ పిగ్మెంటేషన్ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి సో ట్రెటినాయిన్ వాడడం వల్ల. So tretinoin is definitely a good choice, but you shouldn't use without expert advice. And recent గా నేను చూసిన వీడియో ఏంటంటే ఫస్ట్ కృతి సనన్ ప్రమోట్ చేసినట్టున్నారు. తర్వాత లైక్ చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ యొక్క స్కిన్ కేర్ రొటీన్ లోని ఇంకా అది ఇంక్లూడ్ చేసుకుంటున్నారు ట్రెటినాయిన్. అది లాంగ్ టర్మ్ యూస్ చేయడానికి లేదు. ట్రెటినాయిన్ అనేది డెఫినెట్లీ మీ యొక్క పిగ్మెంటేషన్ కానీ యాక్ని కానీ అది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒకసారి కన్సల్ట్ అవ్వండి, మీ యొక్క స్కిన్ ఏ టైప్, మీది ఎలాంటి స్కిన్ టైప్ అవన్నీ డిసైడ్ చేసుకొని దాని తర్వాత మీరు అనేది ప్రొసీడ్ అవ్వండి. And tretinoin usually sandwich technique అంటారు. శాండ్విచ్ టెక్నిక్ అంటే ఏంటంటే ఫస్ట్ మాయిశ్చరైజర్ పెడతారు, మాయిశ్చరైజర్ పెట్టిన తర్వాత ట్రెటినాయిన్ పెడతారు, తర్వాత మళ్ళీ అగైన్ మాయిశ్చరైజర్ పెడతారు. ఇది శాండ్విచ్ టెక్నిక్ అంటారు. సో ఎవరెవరికైతే ఇలాంటి సెన్సిటివ్ స్కిన్ ఉంటుందో వాళ్ళు ఈ శాండ్విచ్ టెక్నిక్ అనేది ట్రై చేయొచ్చు. అండ్ ట్రెటినాయిన్ అనేది ప్యాకెట్ ప్యాకెట్ అంతా యూస్ చేయడానికి లేదు, జస్ట్ పీ సైజ్ తీసుకొని పెట్టుకోవాలి. And tretinoin usually I don't advise using at the day time. So night time పడుకునేటప్పుడు ట్రెటినాయిన్ అప్లై చేయడం it's advisable, but provided you should take the consultation prior. And tretinoin వాడేటప్పుడు ఈ pea size with sandwich technique పెట్టేటట్టు అయితే మనకి సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి అంత ఇబ్బంది ఉండదు. అండ్ లాంగ్ టర్మ్ లో అయితే మీరు ట్రెటినాయిన్ వాడేటట్టు అయితే మీ స్కిన్ అనేది థిన్నింగ్ అయిపోయి ఇంకా ఫర్దర్ కాంప్లికేషన్స్ వస్తాయి. సో ట్రెటినాయిన్ ఎప్పుడు స్టాప్ చేయాలో కూడా మీకు తెలియాలి. ఇవన్నీ తెలియాలంటే మీరు ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి. మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ చూసి, I'm not degrading any influencer, but the thing is కొన్ని డ్రగ్స్ ఏవైతే ఉంటుందో అది ఓవర్ the counter drugs కాదు. దాన్ని మనం ఏదో ర్యాండమ్ గా వాడిద్దాం, ఇదేం జండు బామ్ కాదు కదా ఇలా తీసి అలా అప్లై చేసుకోవడానికి. So that is somewhat a medicated thing. So ఖచ్చితంగా అది వితౌట్ ప్రిస్క్రిప్షన్ వాడడానికి లేదు. అండ్ మీ లేదు మీకు స్కిన్ బ్రైట్నింగే మీకు కన్సర్న్ అయితే మీరు ఇంకా కోజిక్ యాసిడ్ లేకపోతే ఆల్ఫా ఆర్బిటిన్ ఆ కాంబినేషన్ లో ఉన్న క్రీమ్స్ అయితే ఈజీగా వాడుకోవచ్చు. అండ్ నేను ఈ మధ్య కొంతమందిని చూసాను, స్కిన్ లైట్ స్కిన్ లైట్ అని ఒక క్రీమ్ ని ఎంత ఎక్కువ ప్రమోట్ చేశారంటే ప్రతి ఒక్కరు అసలు ఏంటి ఏం అడగకుండా అది వాడేస్తున్నారు. ఆ స్కిన్ లైట్ లో కాంబినేషన్ ఏంటా అని చెప్పేసి చూస్తే ట్రెటినాయిన్ ఉంది and two types of steroids ఉన్నాయి. సో ఏంటి స్టెరాయిడ్ ఎందుకు అలా ఆ, ఎవరిని అడగకుండా యూస్ చేస్తారు. మళ్ళీ లాస్ట్ స్టేజ్ లో మొత్తం స్కిన్ అంతా డ్యామేజ్ చేసుకొని వస్తారు. అది అవసరం లేదు కదా. సో ఈ స్కిన్ లైట్ అనేది నేనైతే అస్సలు అడ్వైస్ చేయను. I give it a minus rating for the ten. And ఇలాంటివి ఏవైతే మీరు స్కిన్ కేర్ రొటీన్ అని చెప్పేసి మీరు రెగ్యులర్ గా చూస్తా ఉంటారో, అలాంటి వాటిని అయితే మీరు ఒకసారి ఎవరినైనా కన్సల్ట్ అయ్యి ఒకసారి అడిగి కనుక్కొని వాడండి. ఎందుకంటే మీ యొక్క ఐడెంటిటీ ఏంటంటే మీ స్కిన్నే. మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు అంటే మీ యొక్క బాడీ అనేది మీ ఐడెంటిటీ. సో మీ హెల్త్ ని కానీ, మీ బాడీని కానీ, మీ స్కిన్ కేర్ ని కానీ మీరు అస్సలు don't take it for the granted. It's not bad to take a consultation. Sir, ఎవరినైనా ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకొని దీన్ని యూస్ చేయండి. So don't follow for the influencers hacks.